హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఒక త్రీ are four updates ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఫస్ట్ మనం రికార్డ్స్ చెప్పిన తర్వాత మెయిన్గా అప్డేట్స్ వివరాలకు వెళ్ళిపోదాం. స్టార్టింగ్ టెస్ట్ క్రికెట్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా లీడ్స్ వేదికగా అయితే జో రూట్ని ఒక పలు అరుదైన రికార్డులను ఊరిస్తుంది. అదేంటంటే ఆ, మూడు సెంచరీలు కనుక చేస్తే కోహ్లీ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. సారీ, సచిన్ తెండూల్కర్ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఒకవేళ వన్ సెవెంటీ నైన్ రన్స్ కనుక చేస్తే కోహ్లీ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఆరు హాఫ్ సెంచరీలు కనుక చేస్తే జో రూట్ ఖచ్చితంగా సునీల్ గవాస్కర్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వన్ థర్టీ టూ రన్స్ కనుక చేస్తే జో రూట్ స్టార్టింగ్ చెప్పుకున్నట్టుగా సచిన్ తెండూల్కర్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. వన్ సెవెంటీ నైన్ రన్స్ చేస్తే విరాట్ కోహ్లీ రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రిషబ్ పంత్ కూడా Rishabh Pant two hundred and sixty plus runs చేస్తే మాత్రం మహేంద్ర సింగ్ ధోనిని క్రాస్ చేస్తాడు, మొట్టమొదటి వికెట్ కీపర్ల జాబితాలోకి వెళ్తాడు. నైన్త్ ప్లేస్లో ఉన్న పంత్ ఇప్పుడు ఏకంగా అగ్రస్థానాన్ని అవరోధించడానికి సువర్ణమైన అవకాశం. మరి మంచిగా రాణించాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా ఫస్ట్ అప్డేట్ విషయానికి వస్తే రేపు ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా మ్యాచ్ జరుగుతుంది కదా. సో దీనికి తగ్గట్టుగా పిచ్ రిపోర్ట్స్ బయటకు వచ్చాయి. ఈ పిచ్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయంటే పేస్ అండ్ బౌన్స్కి అనుకూలించ అనుకూలించవచ్చు. అండ్ ఫస్ట్ రోజు అయితే బౌలర్స్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ సెకండ్ డే నుంచి వాతావరణం కొంచెం పొడిగా ఉండటం వల్ల బ్యాటర్స్ పండగ చేసుకోవచ్చు అనమాట. అలాంటి పిచ్ అనమాట. సో ఇంగ్లాండ్కి అనుకూలంగా పిచ్చెస్ అయితే తయారు చేస్తున్నారు. సో బజ్బాల్ లేకపోతే ఆ, నిలబడి రన్స్ చేస్తే వస్తుందా ఈ విజయం అనేది చూడాలి. అండ్ ఇక బీసీసీఐకి గట్టి ఎదురు దెబ్బ తగలబోతుంది గాయస్. అదేంటంటే కొచ్చి టస్కర్స్ మీ అందరికీ తెలిసిందే, టూ థౌజండ్ లెవెన్లో ఐపీఎల్ టీమ్ ఇది. ఈ ఒక్క సీజన్ మాత్రమే ఆడింది కొచ్చి టస్కర్స్. సో ఈ టీం అనేది నిన్న కోర్టు మెట్లు ఎక్కడం అయితే జరిగింది. బీసీసీఐ ఇది తప్పని ధర్మాసనం తేల్చడం వల్ల బీసీసీఐ కోచి టస్కర్స్కి five hundred and thirty eight crores చెల్లించాలని కోర్టు ఆ, తెలపడం అయితే జరిగింది. ఆరు వారాల గడువు అపీల్ చేయడానికి బీసీసీఐకి టైం అయితే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే గైస్, నేను నిన్న చెప్పడం మర్చిపోయాను. ఏంటంటే మన స్క్వాడ్లోకి హర్షిత్ రాణా కూడా సెలెక్ట్ అయ్యాడు. సో టోటల్గా మొత్తం నైన్టీన్ మెంబర్స్ స్క్వాడ్ ఉంది మన టీమిండియా దగ్గర. అండ్ ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఆ, సచిన్ తెండూల్కర్ అండర్సన్ ట్రోఫీ ఏదైతే ఉందో అది కొంచెం వాయిదా పడింది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అతి కొద్ది రోజుల్లో ఈ ట్రోఫీ ఆవిష్కరణ ఉండబోతుంది. సో మొత్తంగా చెప్పాలి అంటే పటౌడీ ట్రోఫీనే కొనసాగించాలని సచిన్ తెండూల్కర్ కూడా చెప్పడం జరిగింది. కానీ గెలిచిన వారికి మాత్రమే పటౌడీ మెడల్ అందజేస్తామని ఈసీబీ తెలపడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ అప్డేట్స్ పైన బీసీసీఐ తీసుకున్న నిర్ణయం పైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. నమస్తే.